2024 కొత్త ఏడాదిలో కన్యారాశి వారికి తిరుగనేదే ఉండదట. అయితే ఆ ఒక్క నెలలో తస్మాత్తు జాగ్రత్త. ఇంతకీ ఏదా నెల? 2024 జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో కన్యారాశి వారిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది, కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. 2024 జ్యోతిష్యం ప్రకారం కన్యారాశి వారికి నూతన సంవత్సరంలో గతేడాది కంటే మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి ఏడాది పొడవునా శనిదేవుడు ఆరో స్థానం నుంచి ప్రయాణం చేయుచున్నాడు. ఈ కారణంగా మీరు ఆరోగ్యం, విద్య, ఇతర విషయాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మే మాసంలో గురుడు ఈ రాశి నుంచి 9వ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో శుభ ఫలితాలు ఉంటున్నాయి వీరికి. రాహు, కేతు ఈ రెండూ ప్రభావంతో కొంత ప్రతికూల ఫలితాలు రానున్నాయి. వీటి ప్రభావాలు తగ్గించుకోవడంలో గురువు సహాయపడుతున్నాడు. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో కన్యారాశి వారికి ఏ ఏ శుభ ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక గురుడి ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది చూద్దాం. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు ఈ రాశి నుంచి 8వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు ఆరోగ్య ప్రయోజనాలు పొందనున్నారు. ఇటీవల కుటుంబంలో ఏర్పడిన విభేదాల కారణంగా మీరు మానసికంగా ఒత్తిడి కలగొచ్చు. మీ పెండింగ్ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. ఈ కాలంలో మీకు డబ్బు తిరిగి పొందాలనే ఆశ పుడుతుంది. కాబట్టి గురు ప్రభావంతో కన్యారాశి వారికి శుభ ఫలితాలే వస్తున్నాయి. ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. అయితే మానసికంగా మాత్రం కాస్త ఒత్తిడి కలగొచ్చు. ఇక ముఖ్యమైన గ్రహం శనిగ్రహ ప్రభావం ఈ రాశి మీద ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఈ రాశి నుంచి శనిదేవుడు 6వ స్థానం నుంచి ప్రయాణం చేయుచున్నాడు.
ఈ సమయంలో కన్యారాశి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వస్తాయి. పై అధికారుల సపోర్టు మీకుంటుంది. ఏడాది పొడవునా శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు. మీరు ఎవరికీ భయపడాల్సిన పని లేదు. ధైర్యంగా ముందుకు సాగాలి. మీరు బ్యాంకు రుణాన్ని తిరిగి చెల్లించడంలో ఈ ఏడాది విజయాన్ని సాధించొచ్చు. అంటే ఎప్పటినుంచో ఉన్న బ్యాంకులో రుణాలు ఈ సంవత్సరం తిరిగి చెల్లించేస్తారు. మీ బకాయిలన్నీ కూడా సమసిపోతాయి. కొన్ని పాత వ్యాధుల నుంచి కూడా ఉపశమనం పొందుతారు మీరు. ఇక ఆరోగ్య ప్రదాత సూర్యుడి ప్రభావం ఈ రాశి మీద ఎలా ఉంటుంది అనేది చూద్దాం. గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు ఏప్రిల్ 14 తర్వాత గురుడితో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుంచి 8వ స్థానంలో ఈ కలయిక జరగనుంది. ఈ సమయంలో విపరీత రాజయోగం కారణంగా కన్యారాశి వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. విదేశాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసేవారు పదోన్నతులు పొందుతారు. దీంతో వారికి ఉన్నత పదవులు దక్కుతాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఉంటాయి. ఇక కుజుడి ప్రభావం వీరి మీద ఎలా ఉంటుంది 2024 సంవత్సరంలో అనేది చూద్దాం. గ్రహాలకు అధిపతి అయిన అంగారకుడు అంటే కుజుడు మార్చి 15న శత్రువుగా పరిగణించే శని కుంభరాశిలో ప్రవేశించి ఏప్రిల్ 23వ తేదీ వరకు అక్కడే సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుంచి 6వ స్థానంలో శని కుజుడి కలయిక జరగనుంది. ఈ సమయంలో కన్యారాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాల్సిందే. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కొన్ని రహస్య ప్రణాళికలు రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు చేయొచ్చు. మీ అప్పులు కూడా పెరగచ్చు. కాబట్టి జాగ్రత్త. శని కుజుడి సంచారం వేళ మీరు ఎవరి దగ్గర అప్పులు తీసుకోకూడదు. ఎవరికీ డబ్బులు కూడా అప్పుగా ఇవ్వద్దు. ఇక రాహువు ప్రభావంతో ఈ రాశి వారికి ఎటువంటి మార్పులు జరగనున్నాయి అనేది చూద్దాం. 2024 సంవత్సరంలో రాహువు ఈ రాశి నుంచి 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు రానున్నాయి కొన్ని. అయితే వ్యాపారులకు కొంత పురోగతి మార్గం సులభమవుతుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలు రావచ్చు.
మీ జీవిత భాగస్వామితో ఎలాంటి వాగ్వాదం చేయాల్సిన అవసరం లేదు, సర్దుకుపోవాలి. మీ భాగస్వామ్యంతో ఏదైనా పని చెయ్యాలనుకుంటే ఆలోచనాత్మకంగా కొనసాగాలి. ఇక కన్యారాశి వారి మీద 2024 సంవత్సరంలో శుక్రుడి ప్రభావం ఎలా ఉంటుంది? దీంతో వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి చూద్దాం. ఈ రాశి నుంచి శుక్రుడు మార్చి 31 నుంచి ఏప్రిల్ 24వ తేదీ వరకు మీన రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో రాహువు శుక్రుడి కలయిక జరగనుంది. ఈ కారణంగా మీకు దాంపత్య జీవితంలో కొంత ఇబ్బంది ఉండొచ్చు. అంతేకాదు, మీ కోరికలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇతర వ్యక్తుల జోక్యంతో మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు రావచ్చు. కాబట్టి ఎవరి మాటలు వినొద్దు. మీ మనసు చెప్పిందే చెయ్యండి. నోటిని అదుపులో ఉంచుకోండి. ఓర్పు, సహనం చాలా అవసరం. ఇక కేతువు ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో చూద్దాం. 2024 సంవత్సరంలో కేతువు సంచారం వల్ల కన్యారాశి వారికి మతపరమైన రంగాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు మతపరమైన ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఆధ్యాత్మికత మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. కేతువు ప్రభావంతో సీజనల్ వ్యాధులు రావచ్చు. కాబట్టి మీరు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్యం గురించి. ఇక కన్యరాశి వారి యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుంది? 2024 నూతన సంవత్సరంలో మీ ప్రేమ సంబంధాల విషయంలో కొంత ప్రతికూలంగా ఉంటుంది. శని రాహు గ్రహాల ప్రభావంతో మీరు కుటుంబ సభ్యులకు ఇష్టం లేని ప్రేమ వివాహం చేసుకునే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితంలో కొంత విభజన ఉండొచ్చు. మీరిద్దరూ ఒకరి భావాలు ఒకరు గౌరవించుకుంటూ ముందుకు సాగితే 2024 చాలా మంచిగా ఉంటుంది మీకు. ఇక వీరి యొక్క వ్యాపారం, కెరియర్ ఏ విధంగా ఉంటుంది? కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి కెరియర్, వ్యాపార పరంగా గొప్ప ప్రయోజనాలు కలగనున్నాయి. ఏప్రిల్ నుంచి మీ కెరీర్లో పురోగతి సాధించేందుకు అవకాశాలు పెరగనున్నాయి. వ్యాపారులకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు అంకిత భావంతో పనిచేస్తారు. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి దిగుబడి వస్తుంది.
అయితే తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి. అంతేకాదు, కన్యారాశి వారి విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఈ ఏడాది ఆరోగ్యపరంగా వీరికి ఎలా ఉంటుంది? కొత్త ఏడాదిలో కన్యారాశి వారికి రాహువు కేతువుల గ్రహాల ప్రభావంతో ఆరోగ్యపరంగా ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు బయటి ఆహారాన్ని తగ్గించాలి. వైరల్ వ్యాధులు, నరాల సంబంధిత వ్యాధులు, ఇతర రోగాలతో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యారాశివారు. ఇక కన్యారాశివారు పాటించవలసిన పరిహారాలు: కొత్త ఏడాదిలో సంవత్సరం పొడవునా దుర్గా చాలీసా లేదా సప్తశతి పఠించాలి. వినాయకుడికి క్రమం తప్పకుండా దూర్వా సమర్పించాలి. దీంతో మీ మనసులో సంతోషంగా ఉంటుంది. మీరు రుద్రాక్షను ధరించాలనుకుంటే గనుక 8 లేదా 10 ముఖాలుండే రుద్రాక్షను ధరించడం వల్ల ప్రయోజనకరంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.